ఈ ఊళ్ళో కోడి పందెం వస్తే మందే గెలుపు. మన పుంజు గోదాలో ఉంటే పందెం కాచే మొగాడేవాడ్రా?
నేనున్నాను.
నువ్వా? రారా రా. నువ్వు నాతో పోటీకి వస్తావని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రా, కానీ పందెం లేని పోటీలో మాదాయం ఉందిరా.
అదే నేను అనేది. పందెం కాయటం నీ దగ్గరే ఉంది బోడి.
పిచ్చి పిచ్చిగా వాక్కు. నువ్వు ఈ పందెంలో గెలిచావంటే నా మరదలు రామలక్ష్మి నీకు పెళ్లి చేస్తా. నువ్వు ఓడిపోతే నీ గుడిసె 5 సెంట్ల భూమి నాకు రాసిచ్చేస్తావా? సయ్యనా?
సై అంటే సై. 10 మందిలో చెప్పిన మాట నిలబెట్టుకో. మాట తప్పావో నీ ప్రాణం తీసేస్తాను అంతే.
రే అమ్మవారి మీద ఒట్టే చెబుతున్నారా, మనం మాట అంటే మాటే. వదులు నీ కోడిని.
ఏ వరద, ఎప్పుడు పెట్టిస్తావు లగ్నం?
ఒరే వరద, మనిషి అన్నాక మాట తప్పకూడదురా.
నన్నేం చేయమంటావయ్యా? నేను నయనో భయనా చెప్పాను, అది ఇష్టపడలేదే.
ఇష్టపట్టలేదా లేకపోతే ఇది నీ మరత పేచీయా?
లేదురా శివ, ఆయన నిజమే చెప్తున్నాడు. రామలక్ష్మికి నేను చెప్పి చూశాను, దానికి ఇష్టం లేదురా. ఆయన మాత్రం ఏం చేస్తాడు?
ఇదిగో, అదేం నాకు తెలియదు. 10 మందిలో నువ్వు అన్నమాట నిలబెట్టుకున్నావా సరే, లేదా పంచాయతీ పెట్టించి నీ పరువు బజార్లో ఎండేస్తాను.
అది కాదంటే మమ్మల్ని అందరినీ మొదలెడతా ఉంటాయట పెద్ద రౌడీలాగా.
నేనే రౌడీతనాన్ని పూనుకుంటే నీ మరదలు ఎప్పుడో తనుకుపోయి దాని మెడలో తాళి కట్టేసి ఉండేవాడిని. ఇదిగో, రేపు పంచాయతీ పెట్టించి మిమ్మల్ని అందరినీ అక్కడే నిలబెట్టి మీ కళ్ళ ముందు దాని మెడలో తాళి కట్టకపోతే నా పేరు శివుడే కాదు. పోదాం.
లాలి లాలి లాలో, లాలి లాలి లాలో, లాలి లాలి లాలో. నా మావయ్య వస్తాడంట, మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట. మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట. మరదల్ని మెచ్చి మరుమల్లే గుచ్చి ముద్దిచ్చి పోతాడంట. ఆ ముద్దర్లు పోయేదెట్ట. నా బుగ్గలే ఎరుపెక్కినే ముగ్గేసిన నును సిగ్గులో, ఆ మొగ్గేసిన తొలి సిగ్గులో పడుచోడు నవ్వాడంటే పగలంతా ఎన్నెల్లంట. వలపల్లే వచ్చి వరదల్లే ముంచి వాటేసుకుంటాడంట, ఆణ్ణి పైటేసుకుంటానంట. మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట. కల్లోకి వచ్చి కన్ను కొట్టాడే, కన్నే గుండెల్లో చిచ్చు పెట్టాడే. కల్లోకి వచ్చి కన్ను కొట్టాడే, కన్నే గుండెల్లో చిచ్చు పెట్టాడే. గుండెల్లో వాడు ఎండల్లో కాసే, కన్నుల్లో నేడు ఎన్నెల్లు కురిసే, వన్నెల్లు తడిసే, మేనెల్ల మెరిసే, పరువాలే పందిళ్ళంట, కవ్వించే కౌగిళ్ళంట. మురిసింది ఒళ్ళు ఆ మూడు ముళ్ళు ఎన్నాళ్ళకేస్తాడంట, ఇంకెన్నాళ్ళకొస్తాడంట. మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట. కళ్యాణ వేళ సన్నాయి మోగ, కన్నె అందాలే కట్టాలు కాగా, కళ్యాణ వేళ సన్నాయి మోగా, కన్నే అందాలే కట్టాలు కాగా, మనసిచ్చినోడు మనవాడగానే గోరింక నీడ ఈ చిలకమ్మ పాడే, చిలకమ్మ పాడే, చిలకమ్మ పాడే. ఇంటల్లుడవుతాడంట, ఇంకా నా ఇల్లు వాడేనంట. ఇంటల్లుడవుతాడంట, ఇంకా నా ఇల్లు వాడేనంట. మదిలోని వాడు గదిలోకి వస్తే కన్నీరు రావాలంట, అదే పన్నీరైపోవాలంట. కన్నీరు రావాలంట, అదే పన్నీరైపోవాలంట.
రే నందే, బుకింగ్ మూసేశారా?
ఇప్పుడేనండి
ఫుల్ కలెక్షనా?
33 రూపాయలు 40 పైసలు.
అదేట్రా ఇందా కాలు కిటకిటలు ఆడిపోతుంది.
అవునండి, మరి మీరు ఇలా రోజులు 10 సార్లు కళ్ళజోడు తీస్తూ ఉంటే ఓసి టికెట్తో ఆలు కిటకిటలాడుతుందండి. కలెక్షన్ డబ్బాయే కటకట్లాడుతుందండి. ఇలా కొన్నాళ్ళు సాగితే టెంట్ ఎత్తేయాల్సిందే.
ఆ ఊరుకోరా నువ్వు, మరీ దారుణం. టెంట్ ఎత్తేసుకుంటావేంటి? కావాలంటే కాళ్ళజోడు తీయడం తగ్గింతాం కానీ. చూడమ్మా, ఎవరో లక్ష్మీ సరస్వతి ఎవరో పేరు, ఆ టికెట్ ఇదా బయటిరా, ఇంటర్వెల్ అయిపోతుంది, వెళ్ళిపో. ఎన్ని పైసలు కావాలి?
2 కుర్చీ టికెట్లు కావాలండి.
కుర్చీ టికెట్లు ఎన్ని కావాలో నువ్వు చెప్పు, ఏ క్లాస్ ఇవ్వాలో ఇక్కడ మేము సెటిల్మెంట్ చేస్తాం. 2 బెంచి మనం మార్కేసామంటే మరి తిరుగులేదు. ఏం బాధపడకు, వచ్చే వారం ఎన్టీ రామారావు గొప్ప కలర్ బొమ్మ చేంజ్, దానికి నీ కూడా ఓ చైర్ టికెట్ని తీసుకొచ్చావా, నీ కుర్చీ టికెట్ శాంక్షన్. వెళ్ళిపో. రారా వరద రా, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను రా.
అయ్యా ఏంటండి?
గుర్ర బండ్లో వెళ్తావు, చక్క టికెట్ని చూశాను రా.
ఏముంది, వెంటనే కళ్ళజోడు తీసేసి ఉంటారు.
లేదురా, తీయబోయాను, గుర్రం వెనకడుగేసింది, అపశకునం అని మానేశాను.
మరి ఎప్పుడు తీస్తారండి అయ్యా?
ఎందుకురా మంచి బొమ్మ చేంజ్ అవనే, 40 పైసలు బుకింగ్ ఇంకా టికెట్ రెడీగా వాలిపోదు.
రేపటి నుంచి ఇంకో ఓసీ టిక్కెట్టు.
ఏడిసేవులే చెకురు పచ్చిగాడు, ఎప్పుడు బాగుపడతాడురా.